Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ Baba pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేదానికి విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరు ఎక్కడ తీసుకున్నా కానీ మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా రీఛార్జ్ చేసుకుంటూ వెళ్ళండి. లేకపోతే ఆటో ఆటో పే పెట్టుకోండి, గూగుల్ పే, ఫోన్పే, అది ప్రతి నెల కట్ చేస్తుంటుంది, పోస్ట్ పెయిడ్ అయినా ఏదైనా. లేదు రీఛార్జ్ చేసుకుంటుండండి, మెసేజ్లు కూడా వస్తాయి, అవేర్నెస్లో ఉండండి. Lucky mobile number తీసుకున్న ఆనందంలో మర్చిపోవద్దు. ఇదొకటి చాలామంది చేస్తున్నారు. కొందరు ఏం చేస్తున్నారంటే పాత మొబైల్ నెంబర్ ఉంది కదా అని, అంటే జరిగిన సంఘటన, నా ఎగ్జామ్స్ వచ్చినాయి, పాత మొబైల్ నెంబర్కి హాల్ టికెట్లు ఇవన్నీ వస్తాయని ఆయనతో ఏం చేశారు వాళ్ళు, ఈ కొత్త మొబైల్ నెంబర్ని తీసి సిమ్ తీసి ఆయన దాంట్లో పెట్టారు. ఇది జరిగిన సంఘటన జరుగుతుంది, నాకు పేరు గుర్తుకు రాలేదు కానీ అది జరిగింది ఇట్లా. మళ్ళీ వాళ్ళని ఫోన్ చేసి గురువు గారు నంబర్ మా దగ్గర ఉన్నది కదా, మేము మేము ఇచ్చేంత వరకే మా బాధ్యత, మా బాధ్యత ఏంది ఇచ్చేవాళ్ళు, ఆ నంబర్ మా దగ్గర ఎట్లుంటుంది, మా మాది కాదు కదా కంపెనీ. సో అందుకోసం ఇట్లాంటి చిన్న నిర్లక్ష్యం అంటారు దీన్ని, నెగ్లిజెన్సీ అంటారు. మీకోసం మీరు ఇంత కష్టపడి తీసుకున్నందుకు ఈ నెగ్లిజెన్సీ ఉంచుకోకుండా చక్కగా దాన్ని ప్రతి నెల రీఛార్జ్ చేసుకుంటూ పోస్ట్ పెయిడ్ అయినా ప్రీపెయిడ్ అయినా మళ్ళీ మీకు ఇష్టమైన నెట్వర్క్కి మార్చుకోమని నేను చెప్తున్నాను ఖచ్చితంగా. తర్వాత మూడు నెలలు అలా అయిపోయిన తర్వాత మీ ఆధార్ కార్డుకి కానీ మీ గూగుల్ పే, ఫోన్పే లక్కీ ఏదైతే ఎక్సలెంట్గా మేము ఇస్తున్నామో, మీరు మీరు ఎక్కడ తీసుకున్నా నాకు తెలియదు కానీ నేనైతే ఎక్సలెంట్ నెంబర్సే ఇస్తాను నేను. ఆ ఎక్సలెంట్ నెంబర్ని మీరు గూగుల్ పే, ఫోన్పే చేసుకొని బ్యాంక్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకుంటే చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. నాకు జరిగింది ఆ విషయం, అనుభవంతో చెప్తున్నాను. పది ఇరవై సంవత్సరాల నా లైఫ్లో మొబైల్ నెంబర్ వచ్చిన తర్వాత నా ట్రెమండస్ రిజల్ట్స్ వచ్చినాయి. మీరు దాన్ని జోక్గా అనుకోవద్దు, మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ప్రస్తుత కాలంలో. సో తప్పకుండా ఇవన్నీ పాటించి మీరు హ్యాపీగా ఉంటారని నేను కోరుకుంటూ ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నా ఒక్క శిష్యుల కోసం, నా క్లయింట్స్ కోసం కాదు కానీ అందరి కోసం కాబట్టి మీరు ఫార్వర్డ్ చేసి చక్కగా వాళ్ళని మోటివేషన్ చేసి చక్కగా ఆ మొబైల్ నెంబర్ని, ఆ లక్కీ మొబైల్ నెంబర్ని వాడుకోమని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Thank you.